విదేశాలలో ఎడమవైపు స్టీరింగ్ ఎందుకు ఉంటుందో తెలుసా మీకు? ఇండియాలో బస్సులు, కార్లు ఎందులో అయినా కుడివైపు స్టీరింగ్ ఉంటుంది. కుడివైపు డ్రైవ్ చేస్తాం. కానీ విదేశాలకు వెళ్తే మాత్రం స్టీరింగ్ ఎడమవైపు ఉంటుంది. ఎందుకు? ఈ డౌట్ చాలామందికి వచ్చినా క్లారిటీ మాత్రం అందరికీ ఉండకపోవచ్చు. అయితే ఇండియన్స్ కుడివైపు, విదేశీయులు ఎడమవైపు స్టీరింగ్ ఉపయోగించడం వెనుక ఆసక్తికరమైన రహస్యాలేంటో తెలుసుకుందాం. సాధారణంగా ఇండియాలో డ్రైవింగ్కి అలవాటు పడ్డ వాళ్ళు విదేశాలలో కాస్త కష్టపడాల్సి ఉంటుంది. స్టీరింగ్ రివర్స్లో ఉండటం వల్ల కొన్ని రోజులు ఇబ్బంది పడతారు. కానీ ఏదైనా కొన్ని రోజులు ప్రాక్టీస్ చేస్తే అలవాటు అయిపోతుంది. వాహనాలు డిజైనింగ్ అంతా సేమ్ ఉన్నప్పటికీ స్టీరింగ్ ప్లేస్ మాత్రం విదేశాలకు ఇండియాకు డిఫరెంట్గా ఎందుకు ఉంటుంది? మనమెందుకు ఎడమవైపు డ్రైవ్ చేయము? వాళ్ళెందుకు కుడివైపు స్టీరింగ్ ఉపయోగించరు? మన ఇండియాలో స్టీరింగ్ కుడివైపు ఉంటుంది. అలాగే వాహనాలను ఎడమవైపుకు నడుపుతుంటాం. అదే ఇతర దేశాల్లో స్టీరింగ్ ఎడమవైపు ఉంటుంది, వాహనాలను కుడివైపుగా నడుపుతారు. 1700 సంవత్సరంలో వాహనాలు ఉండేవి కాదు. రవాణాకు గుర్రాలను ఉపయోగించేవాళ్ళు. గుర్రం ఎక్కడానికి ఎడమవైపు నుంచి ఎక్కేవాళ్ళు. కుడి చేతి వాటం ఉంటుంది కాబట్టి ఇలా ఎడమవైపు ఎక్కేవాళ్ళు. అలాగే అప్పట్లో ఉపయోగించే కత్తులను ఎడమవైపు పెట్టుకునేవాళ్ళు. గుర్రానికి కుడివైపు ఎక్కితే కత్తి తగులుతుందని ఇలా ఎడమవైపు ఎక్కేవాళ్ళు. తర్వాత 1756, 1777లో గుర్రపు బండ్లు, జట్కాలు వచ్చాయి. అవి కూడా రోడ్డుకి ఎడమవైపు ప్రయాణించేవి. 1756 సంవత్సరంలో లండన్ బ్రిడ్జిపై రహదారికి ఎడమవైపు వెళ్ళాలని అప్పటి ప్రభుత్వం ఆదేశించింది. ఆ పద్ధతి అలా అమలవుతూ వస్తుంది. 1915 సంవత్సరంలో హెన్రీ ఫోర్డ్ కార్లకు డ్రైవ్ సీట్ను ఎడమవైపు పెట్టాడు. ఇలా ఆ కార్లు రోడ్డుకి కుడివైపు ప్రయాణించేవి. ఈ పద్ధతికి అలవాటు పడిన అమెరికన్లు ఎడమవైపు డ్రైవింగ్ సిస్టమ్నే అనుసరిస్తూ వస్తున్నారు. బ్రిటిషర్లు కుడివైపు డ్రైవింగ్ చేస్తూ రోడ్డుపై ఎడమవైపు వెళ్తారు. కాబట్టి మన దేశాన్ని పాలించింది బ్రిటిషర్ల బాటలోనే మనం వెళ్తున్నాం. ఇలాంటి మరిన్ని ఆసక్తికర విషయాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.